హలో అండి, నమస్తే. Welcome to me food express.
నేను ఫస్ట్ దానికి ఒక 1 kg chicken తీసుకున్నాను. చికెన్ స్టవ్ హై ఫ్లేమ్ మీద పెట్టండి. 30 గ్రామ్స్ పెరుగు, 30 ml పాలు, అంతకు మించి వద్దు. ఇప్పుడు ఇంకొక కడాయి తీసుకున్నాను. 3 to 4 tablespoons వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పప్పు. ఫస్ట్ ఒక కట్ట మెంతికూర వేసేస్తున్నాను. దాదాపు 200 గ్రామ్స్ ఆనియన్స్ ఉంటుంది ఇది. చక్కగా ఇట్లా స్ప్రెడ్ చేసి హై ఫ్లేమ్ మీద ఆనియన్ని ఉడకనివ్వండి. ఒక టీ స్పూన్ నిండుగా ఉప్పు, నేను ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. ఫస్ట్ ఒక 2 టీ స్పూన్స్ కారం వేయండి ఆయిల్లో. టమాటో ప్యూరీ వేసేస్తున్నా. ఇప్పుడు వేస్తా ఆయిల్. ఇప్పుడు దీన్ని ఫ్రై చేస్తున్నా చూడండి. పచ్చిమిర్చి వేసేస్తున్నా. ఇందులో నేను ఒక 1 టీ స్పూన్ ఇప్పుడు వేస్తున్నా. కలర్ చూసారు ఎట్లా వస్తుందో, వేగుతున్న కలర్. జస్ట్ 2 మినిట్స్ అయింది. ఇందులో కూడా ఇప్పుడిప్పుడు ఆయిల్ బయటకు వస్తుంది చూసారా. దీన్ని మొత్తాన్ని ఇందులో వేసేస్తున్నా. ఇప్పుడు ఎంత వేగిందో chicken అంత వేగటం చాలు, కానీ మనకి కలర్ మాత్రం ఇది సరిపోదు. ఇప్పుడు సిమ్ చేసి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కకు పట్టడానికని ఇప్పుడు ఒక 1 మినిట్ చాలు మూత పెట్టి, ఎక్కువసేపు వద్దు. ఇంకొక 1.5 2 టీ స్పూన్స్ వేయండి. అండ్ నేను ఇందులో ఇప్పుడు ధనియాల పొడి వేయాలి. నాకు పర్ఫెక్ట్గా నచ్చింది దీని టేస్ట్ అయితే. చూడండి కలర్ ఎట్లా వచ్చిందో. ఇంకొక హాఫ్ టీ స్పూను. మనం వేసుకున్న కారాన్ని బట్టి ఉప్పు పడుతుందండి, అది గుర్తుపెట్టుకోండి. సో ఈ టైంలో కొంచెం కొత్తిమీర వేసేసుకుంటున్నాం. అసలు ఇది ఎంత అన్నం కలుస్తుందంటేనండి మీరు నమ్మరు. ఒకటే చెక్క నిమ్మరసం. అద్భుతమైన chicken fry నేను ప్రామిస్ చేసినట్టుగా ఉందా లేదా? సరిపోను పులుపు పడింది. ఏంటా పులుపు? టొమాటో, నిమ్మకాయ. చక్కగా ఉల్లిపాయ మంచిగా వేగింది అండ్ ఉడికింది. ముక్క చుట్టూ ఉన్నదంతా బ్రౌన్ కలర్లో పట్టింది. దాని ఫ్రై కాదు, మనం రోస్ట్ చేసిన ఫ్రై గ్రేవీ. ఇంకొంచెం ఘాటను, మసాలా ఘాటు కరెక్ట్ ఉండదు. సూపర్ సూపర్ అంటే సూపర్. చక్కగా ఇది మొత్తం అన్నంలో కలుపుకొని సగంలో సాంబార్ పోసేసుకొని మళ్ళీ ఫ్రై నంచుకొని తింటా.